నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ నా వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం బీహార్ రాష్ట్రంలోని గయా డిస్ట్రిక్ట్లో ఉన్న twenty four mandals and two thousand eight ninety three విలేజెస్లో ఉన్న ప్రజల కోసం మనం ప్రార్థించబోతున్నాం. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. పరిశుద్ధులకు మా తండ్రి, మీకు వేలాది వందనాలు దేవా. మీ ఎదుట సజీవులుగా దేవా మమ్మల్ని ఉంచి మీ కృపలో భద్రపరిచిన విధానం బట్టి మీకు స్తోత్రం. ఇట్టి భద్రతను, ఇట్టి కాపుదలను దేవా అక్కడున్న ప్రజలకి మీరు అనుగ్రహించండి. వారి హృదయాలు మీ సత్యాన్ని కనుగొనడానికి కృప చూపించండి. మీ వెలుగు ప్రభా అక్కడ ప్రకాశింపడలాగున ఆశీర్వదించండి. దేవా, అక్కడ మీకోసం సాక్ష్యంగా నిలబడే వారిని మరింతగా లేవనెత్తుకొనండి. మరింతగా వారిని ఆశీర్వదించి ప్రభా, ప్రతి ఒక్కరికి ప్రభా మీ రక్షణలో ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి. దేవా, అక్కడ నుండి అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుని మీ జ్ఞానంను, బుద్ధిని తెలివిని వివేచనిచ్చి దేవా మీ యొక్క జ్ఞానానుసారం, మీ యొక్క చిత్తానుసారం వారి పరిపాలన కొనసాగించడానికి కృప చూపించండి. దేవా, యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ కాను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. మరి ముఖ్యంగా బ్రదర్ శ్రీనివాస్ని జ్ఞాపకం చేసుకుని వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. దేవాదిని బలపరుస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ఈరోజు నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించమని, వారి కుటుంబానికి మీ రక్షణ, కాపుదల, భద్రతను ఉంచమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికై దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.